Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ టీ అయితే నేను కొన్ని ఫ్రాక్స్ డిజైన్ చేశాను అన్నట్టు, long frocks and daily wear saris, అదేవిధంగా జార్జెట్ శారీస్, ఇంకా మనం కట్టుకొని ఏమైనా ఉంటాయి కదా, వీటితో మంచి మంచి ఫ్రాక్స్ అనేది డిజైన్ చేయించుకోవచ్చు. ఓ 2 టైమ్స్ వేసుకుంటాం, అలాగే పక్కకు పడేస్తాం కదా, అందుకని చెప్పేసి ఇంకా మీకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది కదా చూపిస్తే అని చెప్పేసి ఈ వీడియో అనేది తీస్తున్నాను అన్నట్టు. ఇప్పుడు మన దగ్గర ఉన్న దాదాపుగా ఫ్రాక్స్ అన్నీ అంటే ఆల్రెడీ ఒకసారో రెండు సార్లు ఇట్లా పే చేసుకున్న చీరలతో మన దగ్గర అయితే ఇట్లా లాంగ్ ఫ్రాక్కి ఇచ్చిర్రు అన్నట్టు స్టిచ్చింగ్ కోసం. అవి ఎలా డిజైన్ చేశానో అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. మరి వీడియో అయితే మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వస్తుంది. చలో మరి వీడియోకి వెళ్ళిపోదాం. వీడియో అసలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసండి అంటే స్ట్రైట్ కట్ లాగానే, కాకపోతే కుచ్చులు యాడ్ చేశాను. అంటే లాంగ్ ఫ్రాక్ కానీ కుచ్చులు యాడ్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫుల్ జార్జెట్ చీర చూస్తున్నారు కదా, కాకపోతే ఇది ఫ్రెష్ శారీయే, ఇది మనం కట్టుకున్న చీర అయితే కాదు, ఫ్రెష్ శారీ. ఈ విధంగా ఇక్కడ చూడండి, కింది వైపున మొత్తం రఫల్ ఇచ్చేసాను ఈ విధంగా. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో ఫుల్ చీరతో. దీంట్లో ఏదైతే బ్లౌజ్ వచ్చిందో ఆ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి ఇచ్చేసాను. హ్యాండ్స్ కొంచెం హైలైట్ చేస్తే లుక్ చూడటానికి బాగుంటుంది. ఇంకా దీంట్లో ఎక్కువ ఈ కలరే, అంటే ఇది లైట్ ఏమంటారు కలర్, ఇది పర్పుల్ టైపు ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి కదా చీరలో, అందుకని హ్యాండ్స్కి యూజ్ చేశాను. మరి మోటుగా లేదు, సింపుల్గా చిన్నగా డిజైన్ ఉంది కాబట్టి ఈ విధంగా ఇచ్చేసాను. ఇలా చూసారు కదా, కొంచెం పెద్ద సైజ్ అయితే ఇలా మొత్తం ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. ఫ్రంట్ వైపున ఈ విధంగా చిన్నగా లిటిల్ హార్ట్ నెక్ పెట్టాను. అండ్ బ్యాక్ సైడ్ ఏమో డైమండ్ టైప్ ఇక్కడ చూడండి. ఇంకా ఒకటి ఇక్కడ బటన్ వేపియాలి, ఇంకా బటన్ వేపియాలి, ఈ విధంగా వస్తుంది కొంచెం ఇక్కడ ఇలా ఫుల్ లాంగ్ ఫ్రాక్ అన్నట్టు. ఇలా బాగుంది కదా. ఇలా కలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకు ఈ విధంగా అన్నట్టు. ఇలా డిజైన్ చేయించుకుంటే ఫ్లోరల్గా మంచిగా ఉంటుంది. ఇంకా మనం చున్నీ అలా పే చేసుకొని వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇట్లా ఈ విధంగా అన్నట్టు మీ ఇష్టం, ఎలా అన్నా వేసుకోవచ్చు, చాయిస్. బట్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదొకటి, ఇది కూడా మనం చీర నుంచి డిజైన్ చేసింది. కలర్ చాలా బాగుంది కదా. ఇంకా దీనికి ఏదైనా చున్నీతో మంచి పే చేసుకొని వేసుకోవచ్చు ఇలాగా. ఇది వచ్చేసి ఫుల్ కాకుండా 3/4 ఇచ్చాను. లైట్ పింక్ కలర్ అండి. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో కలర్.
కింది వైపున పీకో చేయించాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా పీకో చేయించాను. పీకోతో కొంచెం లుక్ బాగుంటుందని చూడీ హ్యాండ్స్ ఇచ్చేసాను. ఈ విధంగా కొంచెం చూడీ హ్యాండ్స్ కావాలి అని చెప్పేసి అడిగారు. అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్ ఏమో డోరీస్ ఇచ్చేసాను. కొంచెం పాట్ నెక్ ఇచ్చేసి డోరీస్ అనేది యాడ్ చేశాను. ఇంకా అన్నిటికీ బటన్స్ కాకుండా కొంచెం డోరీస్ కూడా యాడ్ చేద్దామని ఇంకా డోరీస్ యాడ్ చేశాను అన్నట్టు. ఇవి దాదాపుగా డ్రెస్సులు మనమే డిజైన్ చేస్తాము, అందుకని డోరీస్కి కూడా చూడండి ఇక్కడ కుచ్చులు ఇచ్చేసాను కింది వైపున. కొంచెం లుక్ బాగుంటుంది కదా కనిపించడానికి అని చెప్పేసి కుచ్చులు ఇచ్చేసాను ఈ విధంగా. దీనికి కూడా సేమ్ ఫ్రంట్ నెక్ వెడల్పుగా వచ్చి కొంచెం పైకే వస్తుంది, మరి కింద డీప్ లాగా కాకుండా కొంచెం పైకి వస్తుంది, వెడల్పు వస్తుంది, నెక్ వెడల్పు వస్తుంది. అలా అయితే కొంచెం మనం వీటికి ఎక్కువ అంటే ఇప్పుడు ఇంతకుముందు చూపించిన కానీ ఈ ఫ్రాక్ కానీ ఎక్కువ చున్నీ కేర్ అంటే మనం పేర్ చేయకపోయినా జస్ట్ వన్ సైడ్ వేసుకున్నా కూడా నడుస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఇట్లా little heart type back side ఇది అన్నట్టు. ఇది ఒక ఫ్రాక్ సేమ్ అదే ఇప్పుడు అది లైట్ పింక్ అయితే ఇది ప్యూర్ కాటన్ బాగుంది. ఇది కూడా చాలా బాగుంది చూడండి ఇలా. ఇది కూడా సేమ్ 3/4 తీసుకున్నాను ఈ విధంగా. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ కూడా. ఇది వచ్చేసి యాంగిల్ లెంత్ ఫ్రాక్ చూడండి. క్లాత్ అయితే బండకు బండ ఉందండి నిజంగా, ఎన్నిసార్లు వేసుకున్నా ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు. ఇది ప్రింట్ కాదు, ఇది ప్రింటే కానీ పోదు అనుకుంటాను నేను. ప్రింటే ఇది బాగుంది నీ ప్రింట్ కానీ పోదు దాదాపుగా అయితే. ఇది ఒకటి. యాక్చువల్లీ దీనికి front back, front boat neck, back side ఇట్లా హై నెక్ ఇచ్చాను. ఇంకా దీంట్లో ఏది డ్రాప్ కానీ అట్లా ఏది లేకుండా ఈ విధంగా నెక్ ఇచ్చేసాను అన్నట్టు. కొంచెం బాగుంటుందని ఈ విధంగా, అంటే వాళ్ళు ఎలా అడిగితే మనం అలా పెట్టడమే, కాకపోతే బాగుంటుంది. ఇలా కూడా జస్ట్ వన్ సైడ్ దుప్పట పేర్ చేసుకుని వేసుకోవచ్చు అన్నట్టు, కొంచెం చూడడానికి బాగుంటుంది ఈ విధంగా. ఇంకా కింది వైపున ఇంకా మలిచి కుట్టేసానండి. ఇంకా దీనికి పీకో అవసరం లేదు, కాటన్ కదా, ఇంకా అంత పీకో అవసరం లేదని చెప్పేసి ఈ విధంగా మిషన్ కుట్టు వేసేసాను అలా అన్నట్టు. బట్ దీంట్లో కూడా లైనింగ్ అయితే యూజ్ చేశాను. ఇక్కడ చూడండి ఈ విధంగా. యాక్చువల్లీ లైనింగ్ అవసరం లేదు, బట్ లైనింగ్ కావాలి అన్నారు కాబట్టి లైనింగ్ పెట్టేశాను. ఇదొకటి. అండ్ మధ్యలో కొన్ని స్ట్రేట్ కట్ టాప్స్ చూద్దాం. ఇదొకటి కలంకారీ అండి, straight cut top Kalamkari. Colour చాలా బాగుంది, బ్లూ కలర్. హై నెక్ పెట్టేశాను ఈ విధంగా. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఏదైతే డ్రెస్ వేసుకున్నానో సేమ్ అలాగా ఉంటుంది అన్నట్టు. ఇది 3/4 hands high neck, oh sorry 3/4 hands high neck అన్నట్టు. కలర్ బాగుంది కదా.
ఇదొకటి నారాయణ పట్టు, బట్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి ఇవైతే. ఇక్కడ చూడండి, ఈ విధంగా పెద్ద బార్డర్ వస్తుంది, కాకపోతే వీ నెక్ పెట్టాను. చూడండి, ఏదైతే బార్డర్ వచ్చిందో దీంట్లో ఆ బార్డర్తో ఇట్లా వీ నెక్ పెట్టాను. హ్యాండ్స్కి కూడా బార్డర్ ఇచ్చేసాను, 3/4 హ్యాండ్స్. బట్ ఈ వీ నెక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, ఇట్లా వేసుకుంటే సూపర్ ఉంటుంది, చాలా డిగ్నిఫై కనిపిస్తాం. బ్యాక్ సైడ్ ఇలా ఇంకా డ్రాప్ గిట్ల ఏమీ లేదు, మనం అవసరం కావాలి అనుకుంటే డ్రాప్స్ గిట్ల ఏమైనా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్. బట్ దీనికైతే ఈ విధంగా పెట్టేసాను. సేమ్ ఇంకొకటి, ఇది కూడా సేమ్ నారాయణ పట్టే, కలర్ చాలా బాగుంది కదా, గ్రీన్ కలర్, మెరూన్. వీటికి కలంకారీ దుప్పట్ట వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకు బార్డర్, ఇప్పుడు రౌండ్ నెక్ పెట్టామనుకోండి, బార్డర్ తోనే మనం రౌండ్ నెక్కి బార్డర్ ఎక్కువ యూజ్ చేయడానికి ఉండదు అన్నట్టు. అందుకని చెప్పేసి ఇలా బార్డర్ వచ్చిన వాటిని ఇలా మనం ఏమంటారు దాన్ని వీ నెక్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది ఈ విధంగా. అండ్ 3/4 హ్యాండ్స్. కలర్ చూడండి బాగుందండి. సేమ్ కలర్ లెగ్గింగ్ వేసుకొని ఏమన్నా మంచి బాగుంటే మనం కలంకారీ దుప్పట వేసుకుంటే చాలా హైలైట్గా అనిపిస్తుంది, మంచి అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది. ఇలాంటి టాప్స్ మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది అన్నట్టు. మళ్ళీ లెంత్ చాలా పెద్దగా ఉంది, ఈ విధంగా లెంత్ ఎక్కువ పెట్టించుకుంటారు, 44, 45 ఉంటుంది ఫుల్ లెంత్ అన్నట్టు. ఇది కూడా సేమ్ నారాయణ పట్టే, ఇది కూడా, కానీ బ్లాక్ కలర్ ఎంత బాగుంది అసలు, దేని దానికే ఉన్నాయి. దీనికి కూడా వీనెక్కే. ఇక్కడ చూడండి, బార్డర్ చెప్పాను కదా, బార్డర్ వేస్ట్ కాకూడదు అంటే ఇలా నెక్ కొంచెం డిఫరెంట్గా పెట్టించుకోవాలి, అప్పుడే మనకు బార్డర్ అనేది వేస్ట్ కాదు, లేదు అంటే బార్డర్ అంతా వేస్ట్ అవుతుంది. 3/4 హ్యాండ్స్ ఈ విధంగా చూడండి. ఇది కూడా ప్యూర్ కాటన్, ఎంత బాగుందో కలర్ కదా, ఈ విధంగా వస్తుంది అన్నట్టు. ఐరన్ పెట్ శారీస్తో అంటే ఫ్యాబ్రిక్ దొరుకుతుంది ఇలా, అందుకని. ఈ ఫ్రాక్ అంటే ఈ టాప్ వచ్చేసి నార్మలే, ఇంకా ఫ్యాబ్రిక్ తీసుకున్నట్టున్నారు. దీనికి కూడా వీనెక్ పెట్టాను నేను ఈ విధంగా. ఈ డ్రెస్ కూడా వీనెక్కే పెట్టాను. ఇంకా హ్యాండ్స్కి కొంచెం వర్క్ ఎక్కువ వచ్చింది కదా, ఇంకా అందుకని చెప్పేసి 3/4 హ్యాండ్స్ పెట్టేశాను. కొంచెం హ్యాండ్స్తో లుక్ బాగుంటుందని ఎంతవరకు అయితే మొత్తం వర్క్ వచ్చిందో అదంతా హ్యాండ్స్కి యూజ్ చేసేసాను ఈ విధంగా. అలా అయితే చూడ్డానికి బాగుంటుంది, వేసుకున్నాక కూడా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ వస్తుంది అన్నట్టు, డిఫరెంట్గా కొంచెం చూడ్డానికి బాగుంటుంది అని ఈ విధంగా పెట్టేసాను. కింద కూడా మొత్తం చూడండి ఈ విధంగా వర్క్ వచ్చింది, బట్ బాగుంది కలర్ అయితే చాలా బాగుంది. ఇది కూడా స్ట్రైట్ కట్ టాప్. మొత్తం ఐదు టాప్స్, మొత్తం 5 లాంగ్ ఫ్రాక్స్.
ఇది ఇప్పుడైతే ఈ చీరలు చాలా ట్రెండింగ్ ఉన్నాయి. బట్ వాళ్ళు ఆల్రెడీ చీరగా పేర్ చేసేసాము. ఇంకా మాకు బోర్ కొట్టేసింది, లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి అని చెప్పేసి ఇచ్చారు అన్నట్టు. ఇక్కడ చూడండి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి స్క్వేర్ పెట్టేసాను, కొంచెం బ్రాడ్గా పెట్టి స్క్వేర్ పెట్టేసాను ఈ విధంగా. అండ్ అంబ్రెల్లా కట్, ఫుల్ గేరా. కలర్ అయితే హైలైట్ ఉంది అసలు, మంచి parrot green colour. And back side ఇట్లా డ్రాప్ అండ్ డోరీస్ చూసారు కదా ఈ విధంగా. అండ్ దీనికి హ్యాంగింగ్స్ కూడా కొంచెం వెరైటీగా డిఫరెంట్గా వేసాను అన్నట్టు ఈ విధంగా. 3/4 హ్యాండ్స్. ఇది ఓవరాల్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ అన్నీ ఎన్ని చూసారో కదా, మొత్తం ఇవన్నీ డిజైన్ చేశాను. ఇవన్నీ ఇద్దరి అన్నట్టు, ఒకరి కాదు ఇద్దరి. ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ప్యాకింగ్ చేసేద్దాం ఇప్పుడు, మీకు కూడా ఒకసారి చూపిద్దాం, ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే వీడియో తీసాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thank you so much, thank you for watching. Bye.